Hi friends, welcome back to our channel. ఈరోజు మన కిచెన్లో ఎంతో టేస్టీగా ఉండే upma మోస్ట్ కామన్ రెసిపీ అండి. ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కన్నా ఈజీగా చేసుకునే రెసిపీ అండి. తిన్నా కొద్దీ తినాలనిపించేలా అసలు upma ఇలా చేస్తే చల్లారినా కానీ చాలా రుచిగా ఉంటుందండి. కొంతమంది ఉప్మాను మెత్తగా, కొందరు పొడి పొడిగా తినేందుకు ఇష్టపడతారు. ఈ ఉప్మాను ట్రై చేసి చూడండి, రుచి చాలా చాలా బాగుంటుందండి. చేయడం సింపులే కానీ రెస్టారెంట్లో చేసినట్టు పొడి పొడిగా చాలా బాగుంటుందండి. తినని వారు కూడా మీరు upma ఇలా చేసి పెడితే మళ్ళీ కావాలి అంటారండి. రుచి అంత బాగుంటుంది. మరి లేట్ చేయకుండా ఈ ఉప్మాను తయారు చేసే విధానాన్ని చూద్దాం. ముందుగా ఇక్కడ ఒక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఒక టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత దీంట్లో వేరుశనగ గుళ్ళు రెండు టేబుల్ స్పూన్ వేసుకోవాలండి. క్యాజు రెండు టేబుల్ స్పూన్ దాకా వేసుకోవాలి. వేసి కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇలా ప్రెస్ చేయడం వల్ల నేను పెట్టే వీడియో నోటిఫికేషన్ ముందుగా మీకు వస్తాయి. చూడండి, పల్లీలు బాగా వేగినాయండి. ఇప్పుడు ఒక బౌల్లో తీసుకోవాలి. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత వేరే బౌల్లో తీసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లో మనం రవ్వను వేసుకోవాలండి. upma రవ్వ ఉంటుంది, ఆ బొంబాయి రవ్వని దీంట్లో వేసి ఇలా ఫ్లేమ్ని మీడియం టు సిమ్లో అడ్జస్ట్ చేస్తూ బాగా మనం ఇలా మిక్స్ చేస్తూ ఫ్రై చేసుకోవాలండి. బాగా వేయించుకోవాలి ఉప్మాను. ఫ్లేమ్ని మాత్రం సిమ్లోనే ఉంచండి, ఎందుకంటే upma మాడిపోతుందండి. ఇప్పుడు దీంట్లో రెండు నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలండి. రెస్టారెంట్లో upma చేసేటప్పుడు ఇలానే చేస్తారండి, చాలా టేస్టీగా వస్తుందండి ఇది ఇలా చేయడం వల్ల. ఇప్పుడు ఇలా బాగా ఫ్రై చేసుకోవడం వల్ల మనం ఇలా upma రవ్వను చాలా బాగా పొడి పొడిగా వస్తుంది upma. చూడండి, ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం బాగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఒక ప్లేట్లో తీసుకోవాలి upma రవ్వను. ఇప్పుడు బాగా ప్యాన్ని క్లీన్ చేసుకున్న తర్వాత అదే ప్యాన్లో ఇప్పుడు మళ్ళీ ఒక one and half teaspoon oil వేసుకోవాలండి. ఇష్టం ఉన్న వాళ్ళు మీరు నెయ్యి అయినా వేసుకోవచ్చు, దీంట్లో నెయ్యి వేసుకున్నా బాగుంటుంది. ఇప్పుడు ఆయిల్ వేడైన తర్వాత దీంట్లో హాఫ్ టీ స్పూన్ ఆవాలను వేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లో నేను మీరు పప్పులైనా వేసుకోవచ్చు, బట్ ఇక్కడ నేను వేస్తలేనండి. క్యారెట్ రెండు టేబుల్ స్పూన్ వెజిటేబుల్స్ వేసి చేస్తున్నాను కాబట్టి. ఇప్పుడు దీంట్లో పచ్చిమిరపకాయలు రెండు నుంచి మూడు సన్నగా తరిగి వేసుకోవాలండి. బీన్స్ రెండు టేబుల్ స్పూన్ దాకా వేసుకోవాలి. ఇక్కడ నేను పచ్చి బఠానీలు రెండు టేబుల్ స్పూన్ దాకా తీసుకున్నానండి. ఆనియన్ ఏమో చిన్న సైజుగా ఇట్లా పొడువుగా స్లైసెస్గా కట్ చేసి తీసుకోవాలి. ఇప్పుడు ఇలా ఫ్లేమ్ని మీడియంలో పెట్టి వెజిటేబుల్స్ కొంచెం సాఫ్ట్ అయ్యే వరకు వేయించుకోవాలండి. ఇప్పుడు ఇక్కడ మనం కర్రీ లీవ్స్ ఒక పది నుంచి పన్నెండు దాకా వేసుకోవాలండి. దీని ఫ్లేవర్ చాలా బాగుంటుంది ఉప్మాలో. ఇప్పుడు దీంట్లో మనం ఇలా రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలండి. ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో ginger garlic paste one teaspoon వేసుకోవాలండి. దీనివల్ల ఫ్లేవర్ చాలా చాలా బాగా వస్తుందండి. మీరు ఒకసారి తప్పకుండా వేసి చూడండి, సూపర్గా ఉంటుంది దీని టేస్ట్. ఇలా పచ్చి స్మెల్ పోయే వరకు ఫ్రై చేసుకోవాలి.
ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో మనం ఏ గిన్నెతో మనము upma రవ్వ తీసుకుంటామో దాంతోనే వాటర్ తీసుకోవాలండి. ఇక్కడ నేను పొడి పొడిగా ఉండడానికి వన్ అండ్ హాఫ్ కప్ వరకు వాటర్ తీసుకుంటున్నాను. ఒకవేళ మీరు ఎక్కువ కొంచెం పల్చగా upma తినాలనుకుంటే మూడు మూడు కప్పుల వరకైనా వాటర్ వేసుకోవచ్చండి. ఇప్పుడు టేస్ట్కి సరిపోయినంత ఉప్పు వేసుకోవాలి. దీంట్లో వేసి ఇలా మిక్స్ చేసుకొని వాటర్ బాయిల్ అయ్యే వరకు ఉడికించుకోవాలి. వాటర్ని బాగా ఉడికించుకోవాలి. చూడండి, వాటర్ బాగా మరుగుతున్నప్పుడు ఇప్పుడు దీంట్లో మనం ఫ్లేమ్ని సిమ్లో ఉంచేసి upma రవ్వ కొద్ది కొద్దిగా వేస్తూ మిక్స్ చేసుకోవాలండి. ఎందుకంటే ఉండలు కడుతుంది. ఇలా చూడండి, కొంచెం కొంచెం వేస్తూ మిక్స్ చేస్తూ ఉండాలి. ఇలా ఇలా మిక్స్ చేస్తే మీకు అసలు ఉండలు ఏమీ ఉండవు. ఇలా ఈజీగా మిక్స్ చేసుకోవచ్చు. ఒకవేళ మీకు కలపడం కష్టం అనిపిస్తే మీరు స్టవ్ ఆఫ్ చేసేసి మొత్తం వేసి మిక్స్ చేసిన తర్వాత స్టవ్ ఆన్ చేయొచ్చు, అలా అయినా చేయొచ్చు. ఇలా బాగా మిక్స్ చేస్తూ ఫ్లేమ్ని మాత్రం సిమ్లో ఉంచి మిక్స్ చేయండి. చూడండి, ఇలా మిక్స్ చేసి కొంచెం దగ్గర అయిన తర్వాత ఒక మూత పెట్టేసి ఒక రెండు నిమిషాల పాటు ఇలానే స్టవ్ మీద ఉంచేసేయండి. చూడండి, ఇలా రెండు నిమిషాల తర్వాత మూత తెరిచి చూపిస్తున్నాను. చూడండి ఎంత దగ్గరకు అయింది. చాలా పొడి పొడిగా ఉంటుందండి. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. ఒక ఐదు నిమిషాలు టైం ఉంటే ఈజీగా చేసుకోవచ్చు. కానీ ఎప్పుడు చేసే upma కాకుండా ఒక్కసారి ఇలా పొడి పొడిగా చేయండి, చాలా బాగుంటుంది. ముందుగా మనం పల్లీలు, జీడిపప్పు ఫ్రై చేసుకున్నాం కదా, అవి కూడా వేసుకోవాలి. ఇలా పైనుంచి వేయడం వల్ల చాలా క్రంచీగా క్రిస్పీగా ఉంటాయి. ఇప్పుడు ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇలా ఏమి ఉండలేకుండా ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఫైనల్గా మనం దీంట్లో ఇప్పుడు కొత్తిమీరని రెండు మూడు టేబుల్ స్పూన్ దాకా సన్నగా తరిగి వేసుకోవాలి. ఇప్పుడు వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, చూస్తేనే తెలుస్తుంది ఎంత పొడి పొడిగా వచ్చింది. చాలా బాగుంటుందండి. ఇలా చేశారంటే మీరు ఎప్పుడు ఇదే విధంగా చేయమంటారండి, అంత టేస్టీగా ఉంటుంది. చూడండి, ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత
ఇప్పుడు దీంట్లో ఒక వన్ టీ స్పూన్ దాకా లెమన్ జ్యూస్ వేసుకోవాలండి. ఒక హాఫ్ లెమన్ వరకు పిండుకోవాలండి. ఇలా పిండుకొని వేసుకోవడం వల్ల ఉప్మాకి టేస్ట్ చాలా చాలా బాగా వస్తుందండి. ఇలా వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఒకవేళ మీకు ఈ ఫ్లేవర్ నచ్చకపోతే మీరు స్కిప్ అయినా చేయొచ్చు. ఇలా సర్వింగ్ ప్లేట్లో సర్వ్ చేసుకోవాలండి. తిన్నా కొద్దీ తినాలనిపిస్తుందండి, అంత బాగుంటుంది. చూస్తే నోట్లో నీరు ఊరుతాయండి, అంత బాగుంటుందండి. ఎప్పుడు upma తినని వారు కూడా ఇలా చేసి పెట్టండి, మళ్ళీ కావాలి అంటారండి, అంత బాగుంటుంది. చాలా టేస్టీగా ఉంటుంది. చల్లారినా కానీ దీని టేస్ట్ అంత సూపర్గా ఉంటుంది. చేయడం కూడా చాలా సింపుల్ అండి. మీరు ఇదే విధంగా చేశారంటే సూపర్గా నచ్చుతుంది మీ ఇంట్లో వాళ్ళకు. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ ద్వారా తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరికొన్ని టేస్టీ సింపుల్ రెసిపీస్ కోసం టీ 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 కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.